డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. గిరి పట్టణంలోని కేటీఆర్ టెక్నో స్కూల్ ప్రాంగణంలో చేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు శనివారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. పల్లకి సేవలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు కుందూరు తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో పల్లకి సేవ నిర్వహించారు. ఈ పల్లకి సేవా కార్యక్రమంలో దేవస్థానం కమిటీ ప్రతినిధులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పల్లకి సేవ అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ప్రతినిధులు రాజు మాలకొండేశ్వరరావు, పాల నరసింహారావు, భాస్కర్, వెంకటేశ్వర్లు, ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.